Hi friends, welcome back to our channel Wife of Sharath Kumar vlogs.
ఇప్పుడైతే నేను మా చిలకలో ఉన్నాను. సో ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం మా ఫ్రెండ్సే కావచ్చు, ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, ఇంకా ఏ ఇతరులైనా. సో వాళ్ళు ఏమంటారంటే, మీకేందే మీరు బాగా ఉన్నోళ్ళు, మీ మమ్మీ డాడీ ఏది కావాలంటే అది కొనిస్తారు, ఏడికంటే ఆడికి తీసుకోపోతారు అని అంటారు. కానీ మేము అడిగిందల్లా కాదనకుండా తీసుకొచ్చి ఇచ్చే మా మమ్మీ డాడీ మా కోసం ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళ కష్టం ఏందో మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది మా చిలక. ఇందులో కొన్ని కొన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు మా మమ్మీ డాడీ పండిస్తారండి. సో అవి ఏంటి, ఎలా పండిస్తారు, వాటికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, వాటితో లాస్ ఉందా ప్రాఫిట్ ఉందా అనేది ఇప్పుడు మా డాడీ మాటల్లో విందాం. పదండి ఫ్రెండ్స్.
డాడీ డాడీ ఇక్కడ ఒక రూమ్ వేసినావు కదా, ఎందుకు డాడీ?
వాన పడ్డప్పుడు నిల్చుంటందుకు, మంచు సంచులు వేసుకుంటందుకు, కూరగాయలు ఖరాబ్ కాకుండా పోస్తాను. కాడ
ఇంకా దేనికోసం ఉపయోగపడుతుంది కట్టిన డాడీ?
జోడి వస్తే అందులోనే ఉంటారు, వండుకుంటారు, ఈయనే పని చేస్తారు.
ఓకే, ఇదంతా చేయడానికి ఒక జోడి అంటే భార్యాభర్తలు ఇద్దరు.
ఒక జోడిని పెట్టుకుంటామని వేసినాం. ఇద్దరు వస్తారు జోడి
ఓకే, అట్లా అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా ఆ రూమ్లో ఉండడానికి అన్నట్టే కట్టించినావా?
ఉండేందుకు.
సో అలాంటి వాళ్ళు ఇప్పటివరకు రాలేరా డాడీ?
రాలేరు, ఇప్పుడు పెట్టుకోవాలని మొన్ననే కట్టినది. ఇప్పుడే ఇక అవి కూలీలు సరిగ్గా దొరకనప్పుడు దొరికేటట్టు లేరనే జోడిని పెట్టేస్తే ఇక రోజుని కొంత రోజు ఇంత పని చేస్తారు.
ఓకే.
అందుకని కట్టిన దాన్ని రూమ్.
ఇదంతా సోరకాయ చేను అంటారా డాడీ?
సొరకాయ
చేను అంటారా తోట అంటారా?
సొరకాయ తోట
సోరకాయ తోట. ఓకే, చిన్న చిన్న ఉన్నాయి ఇంకా.
అవన్నీ ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోయినాయి.
ఇవా డాడీ? అయ్యో.
అది ఇప్పుడు పెట్టినప్పుడు ఫస్ట్లో పందిరి వేసినప్పుడు పెట్టినాం. పందిరి వేసినప్పుడు పెడితే ఐదేళ్ళు అయిన తర్వాత వస్తుందని అన్నట్టే పెట్టినాం. పెట్టినా కానీ అది దాని ఇన్ఫెక్షన్ పోలేదు. ఐదేళ్ళ తర్వాత కూడా పోలేదు దాని ఇన్ఫెక్షన్. దాని ఇన్ఫెక్షన్ వల్లనే ఆ చెట్లు చనిపోతాయి.
అయినా ఇంతగానో ఇట్లా అయిపోతుంది దాని ఎఫెక్ట్ వల్ల.
దాని వేరే పంటలు వస్తాయి కానీ ఈ సొర ఒకటి రాదు. ఈ అన్ని పంటలు వస్తాయి, ఈ సొర ఒకటి దీనికి ఇన్ఫెక్షన్.
అయ్యో డాడీ, చాలానే కింద పడ్డాయి కానీ అన్నీ కింద పడ్డాయా? మీరైతే తెంపి కింద వేసిరా?
తెంపి కింద వేసినాం.
ఎందుకు?
మొన్న పండుగ అప్పుడు రేట్ లేదు, దుడ్డుగా అయినాయి. పంపిస్తే అంతకన్నా ఇంకా జర సైజు చిన్నవి పంపించినాం.
ఉమ్.
ఇరవై కవర్లు పంపిస్తే ఇక ఇట్లా కిరాయిలు కూడా రాలేదు.
ఉమ్.
కిరాయిలే ఆరు వందలు నాకే తగిలినాయి. ఇంకా
ఓ అయ్యో.
ఇక అవి అవి పంపించేది ఎందుకని ముదిరి మళ్ళీ అవి పెద్దగా ఉంటే చెట్టు దెబ్బతింటుందని ముదిరిపోయినాయన్నీ తెంపి కింద పడేసినాం.
ఉమ్. ఆహా.
ఇక మళ్ళీ చిన్న కాయలు వస్తున్నాక మళ్ళీ తెంపిస్తే ఇప్పుడు ఎనిమిది రూపాయలకు ఒకటి, ఏడు రూపాయలకు ఒకటి పోతున్నాయి.
ఆ. ఆహా.
ఇక అది కూడా ఇన్ని ఇన్ని కథం అన్ని చెట్లు ఎండిపోయినాయి. ఇక
అయ్యో, ఈ మధ్యలో అంతా ఖాళీ అయిపోయింది కదా.
ఇప్పుడు అంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు వరకు అయితే లాసే ఈసారి.
అంతేనా? అయ్యో.
నలభై వేల పెట్టుబడి పెడితే ఐదు వేలు వచ్చినాయి.
ఉమ్. అయ్యో.
ఇది వస్తే మంచిగా ఉంటే వచ్చు, అవి చెట్లు మంచిగా ఉంటే ఇవతల నలభై వేలుగా యాభై వేలు వస్తుంది, లక్ష రూపాయలు వస్తుండే.
ఆ. ఉమ్.
చెట్లు చనిపోవడం వల్ల లాసు,
ఉమ్. ఇంగో చనిపోయి కింద ఎట్లా ఎండి పీకినాయి చూడరు.
పెట్టుబడి కూడా రాలేదు.
ఆ. ఆ.
అటు ఇటు ఒక ఇత్తుల పైకం వచ్చింది.
ఓకే.
లేబరు, మందు, చెట్లు ఎక్కడం, దారాలు కట్టడం,
ఉమ్.
తీగలు మరేయడం, అవన్నీ ఇక లేబర్ కూళ్ళు అన్నిటితో చూసుకుంటే నలభై వేలు అయింది.
ఉహు. ఉమ్. ఉమ్.
నలభై వేలు అయింది, ఐదు వేలు వచ్చినాయి.
ఐదు వేలు. హ్మ్. సగానికి సగం కూడా లేదు కదా డాడీ ఐదు వేలు.
చెట్లు మంచిగా ఉంటే మస్తు వస్తుండే. చెట్లు చనిపోవడం వల్ల
ఆ, ఇంగో.
లాస్.
ఉమ్.
ఇది పెట్టుకోక చిక్కుడు పెట్టుకుని ఉంటే ఎంతో కొంత ఇంకో రెండు మూడు నెలల దాకా వెళ్తుండే మంచిగా.
ఉమ్. ఉమ్.
ఎక్కడెక్కడ పోగా అది ఒక యాభై అరవై వేలన్నా మిగులుతుండే.
ఉహు.
ఇది పెట్టుకోవడం చెట్లు చావడం వల్ల లాస్, లేకపోతే ఏం లాస్ కాకపోతుండే. కానీ చెట్లు చావడం వల్ల లాస్.
ఉమ్. ఉహు. ఏంది కష్టం పాపం. ఇంతంత దొడ్డుగా అయినాయి ఇగో.
ఇవన్నీ ముదిరిపోయినాయని ముదిరిపోతే ఎవరు తీసుకోరని ఇంట్లో వేసినా కానీ పంట చేనులో వేసినా కానీ లాగా అవుతుంది. మళ్ళీ దున్నితే ఎరువులాగా అవుతుంది అని ఇక.
ఉమ్. ఉహు. ప్రతి ఒక్క లైన్లో కూడా ఎండిపోయి ఉన్నాయి. ఏ ఒక్క లైన్ గ్రీన్గా లేదు డాడీ. డాడీ ఈ హౌస్ లాగా ఇక్కడ ఎందుకు కట్టినావు ఇది మధ్యలో?
ఇది మందు కలుపుకొని స్ప్రే చేయడానికి,
స్ప్రే చేయడానికా? ఉహు.
మందు కలుపుకొని స్ప్రే చేయడానికి, మళ్ళీ దీనికి పోషకందుకు బలానికి మందులు పోయడానికి,
ఉమ్. బకెట్లతో ఉమ్, బకెట్లతో ఎత్తుకోపోయి పోయడానికి.
పురుగు మందు పోయడానికి, బలానికి మందులు కలపడానికి.
ఉమ్.
అది పోస్తేనే చెట్టు పైకి దబ్బున లేస్తుంది, బలంగా వస్తుంది.
ఉమ్. ఉహు.
దుక్కి మందు వేయాలి, మళ్ళీ లిక్విడ్ మందులు దోశ లీటర్ నీళ్ళల్లో మూడు కిలోలు నాలుగు కిలోల మందు, ఒక ప్యాకెట్ నూట యాభై నూట ముప్పై ఇట్లా ఉంటుంది. దో పెద్దగా అయినా కొద్దిగా దో పెద్దగా అయినా కొద్దిగా నాలుగు ఐదు కిలోల దాకా కూడా పోయాలి. చిన్నగా ఉన్నప్పుడు రెండు కిలోల నుంచి పెద్దగా అయ్యాక పోస్తే బలం చెట్లు బలం వస్తే చెట్లు పచ్చగా వస్తుంది.
మధ్య మధ్యలో చిక్కుడు చెట్లు కూడా పెట్టిరా డాడీ?
చిక్కుడు చెట్లు అవి అప్పుడు పెడితే అవి మొలిసినాయి. ఇక మొలిసిన చెట్లు ఎందుకు ఇవ్వాలని ఇప్పుడు ఒక పది గల చెట్లు ఉన్నాయి. అవే వెళ్ళినప్పుడల్లా ఒక కిలో రెండు కిలోలు వెళ్తున్నాయి మా తింటందుకు, మా పిల్లలు తీసుకుపోతందుకు వెళ్తున్నాయి.
డాడీ ఇక్కడ రెండు హౌజులు కనిపిస్తున్నాయి, ఇవి ఎందుకు కట్టించిన డాడీ?
నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. అది స్టోరేజ్ నిండా నింపి గేట్ వాళ్ళు ఇచ్చి పెడితే డ్రిప్ ద్వారా అంతటా పడతాయి.
ఈ డ్రిప్ ద్వారా, ఈ సన్న డ్రిప్ ద్వారా ప్రతి చెట్టు చెట్టుకి
డ్రిప్ ద్వారా ఈ డ్రిప్ ద్వారా అంతటా పడతాయి, చెట్టు చెట్టుకు పడతాయి. ఈ రింగులో వచ్చి మూడు వేల లీటర్లు ఒకసారి నిండితే
మూడు వేల లీటర్లు.
మూడు వేల లీటర్లు. ఆ మూడు వేల లీటర్లు ఒక ముప్పై ఐదు నిమిషాలలో అయిపోతాయి ఆ ఎకర పొలానికి. ముప్పై ఐదు నిమిషాలల్లా పడతాయి. ఇంకేంది ఒక గంట రెండు రెండు గంటలు ఊకొని వేస్తే మళ్ళీ అవి నిండుతాయి. రెండు గంటలకు ఒకసారి అవి నింపుకోవాలి, ఇసిపెట్టాలి. పొద్దున సాయంత్రం ఇసిపెడితే నీళ్ళు.
ఇది నిమ్మ చెట్టు కదా డాడీ?
నిమ్మ చెట్టు ఇది
కాయలు కాస్తున్నాయి డాడీ.
కాస్తున్నాయి. ఇక ఇప్పుడు ఎండాకాలం వస్తాయి. ఇక
సో చాలా వస్తాయి డాడీ, అమ్ముకోవడానికి అవుతుందా?
అమ్ముకుంటాం, అంగట్లో పెట్టి అమ్ముకుంటాం.
అంగడి పెట్టి అమ్ముకుంటారా? పూల చెట్లు కూడా ఉన్నాయి. అది కరివేపాకు చెట్టు అనుకుంటా డాడీ,
కరివేపాకు చెట్టు అది కూడా అమ్ముకుంటాం అంగట్లో.
అది కూడా అమ్ముకుంటారా? అక్కడ బొప్పాయి ఉంది,
బొబ్బాయి కూడా అమ్ముకుంటాం, ఉసిరికాయలు కూడా అమ్ముకుంటాం.
ఉసిరికాయ చెట్టు కూడా ఉందా?
ఉసిరికాయ చెట్టు కూడా ఉంది.
ఓకే, ఇది అరటి చెట్టు. అయ్యా గిట్ల అయిందండి డాడీ.
ఇక అది డేట్ అయిపోయిందండి, అన్ని కొట్టేసి మళ్ళా కొత్తగా పెట్టాలి.
ఓహో, చాలా రోజులు అయిందనమాట పెట్టి.
చాలా రోజులు అయితే గెల చక్కగా రాదు, గెల చిన్నగా వస్తుంది.
అయ్యో, ఇప్పుడు చిన్న చిన్న మొలిచేటి అన్నీ
ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టాలి. ఇక కొత్త వేసి పెట్టాలి మళ్ళీ నర్సరీ నుంచి.
ఈ చిన్న ఏం పని చేయదా ఇక?
కాపు రాదు ఎక్కువ, గెల చిన్నగా వస్తుంది.
అయ్యో వేస్ట్. దాని మధ్యలో అదేంది అట్లా రెడ్గా వచ్చా పుట్ట మొలిచిందా డాడీ?
ఏ కాదు మట్టి ఎలుకల దగ్గర మట్టి అవన్నీ తీసేసి కొత్తగా పెట్టాలి.
మట్టేనా? ఓకే, అది కూడా పని చేయదా ఇక?
ఒక గెల ఇడిచి ఒక చిన్న గెల ఉంది,
అది అయిపోయినాక తీసేస్తావు ఇక.
ఏది అయిపోయినా.
ఒక్క గేలు ఉంది ఇక, దీని గురించి చెట్టు ఆపుతున్నావు ఇక.
దీనికి నీళ్ళు ఎట్లా ఇచ్చి పెడతావు డాడీ మరి?
దానికి డ్రిప్ వచ్చింది, డ్రిప్ పైప్ వచ్చింది, ఆనే పడతాయి.
వచ్చిందా? ఓహో.
ఆ పైప్ ద్వారా ఆనే పడతాయి.
అయ్యో పూల చెట్లన్నీ ఎండిపోయినాయి కదా డాడీ.
నీళ్ళు తక్కువ, అది దానికి కోతలేనట్టున్నాయి.
ఆహా.
ఏదో పైపు టేపు ఎలుకలు కొట్టేసినట్టున్నాయి, అవి నీళ్ళు పడక అయిపోయి
ఓ వైట్ రోజ్, వైట్ రోస్ ఏనా ఇది? అయ్యో వైట్ రోజ్ కూడా మొత్తం ఎండిపోయింది కదా డాడీ.
నీళ్ళు లేక
అయ్యో ఈడిదాకా నీళ్ళు అంతలో డాడీ. అయ్యో బొప్పాయి చెట్టు డాడీ, అయ్యో గట్లు ఊపుతావు డాడీ, కింద పడితే పలిపోతుంది
పండ్లు పడితే మన పండ్లు తెంపాలి,
మరి. ప కింద పడితే పలగయా?
పాలుతాయి
అయ్యో
పైప్.
డాడీ ఇదంతా ఏంది ఎరువు ఎందుకు?
మళ్ళీ అంతా దున్ని మళ్ళీ పోయాలి, పోసి మళ్ళీ విత్తనాలు పెట్టాలి. ఇప్పుడు రెండో నెలల మొత్తం దున్నాలి. ఎరువు కాళ్ళ పొంటి పడిపేటగా ఇప్పుడు ఆ పేపర్ ఎట్లుంది అట్లా పోసి మళ్ళీ పేపర్ కొత్త పేపర్ వేసేసి.
ఇదిగోండి ఇవైతే మిరప చెట్లు. సో ఇవి కూడా నీళ్ళు లేక ఎండిపోయినాయి. మా డాడీ మూడు బోర్లు వేసిండు, మూడు బోర్లకు కూడా నీళ్ళు పడక సో నీళ్ళు అనేవి సరిగ్గా లేవన్నమాట. సో అందుకని ఇవి కూడా ఎండిపోయినాయి. సో ఇప్పుడైతే ఈ వీడియోలో మా మమ్మీ ఎక్స్పీరియన్స్ అనేది ఈ వీడియోలో చెప్తుందనమాట. సో కష్టపడితేనే ఫలితం వస్తుంది, కష్టం లేకుండా ఏది సాధ్యం కాదు, తేరగా ఇంట్లో కూర్చొని ఏది తినలేము, కష్టపడే తినాలి చేయాలి అని.
మమ్మీ నీకు అవి తెంపుతుంటే ఏమనిపించదా? ఏ
ఏమనిపిస్తుంది అంత కంట్లో చెత్త పడిపోతుంది, మెడలు గుంజుతుంటాయి. ఏదో కష్టమైనా ఏదైనా తెంపుకోవాలి అంతే.
అంతేనా? మళ్ళీ వీటి మీద పురుగులు ఉన్నాయి కదా, అవేమో పెయిన్ అంటున్నావు, అవి మీద పడితే ఏం కదా?
ఏం కాదు, ఏమవుతుంది, ఏం కాదు, ఏం రాదు.
ఏం కదా, దురద లాంటిది ఏం రాదా?
మందు కొడితే పోతుంది అది.
పురుగు వల్ల చెట్టుకి ఏమవుతుంది మరి?
ఖరాబ్ అయిపోతుంది చెట్టు, దగ్గరకు అవుతుంది, ఆకు ముడత పోతుంటుంది, మందు కొడితే పోతుంది. పోతాం కూలి వాళ్ళు రాకుండా మేము చేసుకుంటున్నాం.
మరి కూలోళ్ళని పిలుచుకోవచ్చుగా మమ్మీ,
ఇప్పుడు రారు,
ఇప్పుడు ఎందుకు రారు అట్లా?
నాట్లు ఉన్నాయి కాబట్టి రారు,
సో నాట్లు ఉన్నాయి కాబట్టి రారని చెప్పేసి
రారు. మేమే చేసుకుంటాం
మీ చేతనైన కాడికి చేస్తున్నారు.
చేసుకుంటాం.
మిగతాదంతా చెట్టు మీద ఉండిపోయి ఖరాబ్ అవుతుంది అంతేనా?
అంతే అయిపోయింది, అది ఎండిపోయింది ఎండిపోయింది.
ఎండిపోయింది. మరి తెల్ల చిక్కుడుకాయ అంత ఎప్పుడు తెంపుతావు?
తెంపుతాం, ఒక రోజు తెంపి అంగట్లకు అమ్ముతాం.
మరి అప్పటి వరకు అది ఎండిపోదా?
ఇంకొంచెం దూరం పడుతుంది.
అంతేనా? మమ్మీ అంతగానో వంగి వంగి తీ పైనకి వంగి తీస్తున్నావు కదా, సో మెడలు గుంజే మమ్మీ.
గుంజుతాయి,
చేతులు నొప్పెట్టాయా?
చేతులు నొప్పులు పెడతాయి, మెడలు గుంజుతాయి. నొప్పి పెడుతుందానికి చేయకైతే ఊకోం కదా, చేసుకోవాలి కదా.
ఎండ కొడుతుందిగా మమ్మీ,
ఎండ కొట్టినా కానీ చేసుకోవాలి ఇక,
పాపం ఎండలో ఉబ్బరిస్తుంది, అయినా అన్నీ తెంపుతారు.
తెంపాలి కదా. తెంపుకుంటూనే ఏం కాదు, ఇక ఖరాబ్ అవుతుంది. బాగాలేదు.
అయినా
కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కష్టపడంది ఏది పని కాదు. కష్టమైన ఏదైనా కానీ చేయాలి,
చేస్తేనే ఫలితం అన్నమాట.
ఫలితం. తేరగా కూర్చొని తింటే ఏది రాదు.
కూలర్లు వచ్చినా చేసుకుంటారు, కూలర్లు రాకున్నా చేసుకుంటారు.
రాకుండా చేసుకుంటాం.
సో మీ కష్టం మీరే పడుతున్నారు.
మా కష్టం మేమే పడుతున్నాం.
మరి మీ బిడ్డలు ఏమైనా చేస్తారా మీకు కష్టం?
మా బిడ్డలు చేసినా మా బిడ్డలు చేసిర్రు. ఇక బిడ్డలకు ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా ఇంకొక బిడ్డ ఉంది, మా బిడ్డ డ్యూటీ చేస్తుంది.
మా చిన్న బిడ్డ డ్యూటీ చేస్తుంది, ఇద్దరు బిడ్డలు పెళ్ళి చేసుకొని వెళ్ళిపోయారు.
మా బిడ్డ చిన్న బిడ్డ డ్యూటీ చేస్తుంది. ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు.
ఒక బిడ్డ ఏమో వచ్చి వీడియో తీస్తుంది ఇక.
ఒక బిడ్డ వీడియో తీస్తుంది. ఇంకేంది,
డాడీ నువ్వు చేతులు తెంపుకొచ్చినావు డాడీ? నీకు బకెట్ ఇలే డాడీ మమ్మీ?
బకెట్ అలా అది ఉంది, తెల్ల తెల్లకాయ ఉంది.
తెల్లకాయ పెట్టిరా
ఇత్తులకు కావాలన్న
డాడీ. నీకు గుండెకి ఎండ కొడుతుంది డాడీ, టోపీ పెట్టుకొని రావద్దు డాడీ,
ఇత్తులకు కావాలన్నా అమ్మేస్తాం.
ప్లేట్ డాడీ,
టోపీలు వేసుకురావాలి డాడీ.
ప్లేట్ తీసుకోలేదు.
ఇదిగో ఇలా ఎండిపోయి ఉంటాయి చూడండి. చెట్టు అంతా ఎలా ఉందో, చెట్టుకు కూడా అంతా చీడబట్టింది, తెల్ల కాయలు వచ్చినాయి. మమ్మీ ఇదంతా ఇట్లా ఉంది కదా, మరి ఏమన్నా ప్రాఫిట్ ఉందా మరి మీకు?
నేను అట్లే తెంపుకొని అమ్ము అమ్ముకోవాలి కుప్పలు.
కుప్పలు పెట్టుకుంటేనైనా ప్రాఫిట్ వస్తుందా?
అర్ధ అర్ధ కిలో అర్ధ కిలో పెట్టినామనుకో పది రూపాయలు వస్తాయి.
ఓకే,
ఇత్తులు గిట్లా తీసుకుంటారు.
అంటే వాటిని ఒలిచి ఇత్తులు కూడా అమ్ముతారనమాట.
మంచి ఇత్తులు గిట్లా అమ్ముతాం, తీసుకుంటారు.
ఓకే, మార్కెట్లో కూడా కూర్చుంటారా మమ్మీ మీరు?
ఇత్తులు గిట్లా తీసుకుంటారు. కూర్చుంటాం ఇక
మార్కెట్లో కూర్చొని అమ్ముతారా?
మార్కెట్లో కూర్చుంటాం, అమ్ముతాం.
సో మమ్మీ మరి ఈ చెట్లు పెట్టేటప్పటికి ఇప్పటికి చాలా ఖర్చే ఉంటుంది కదా,
చాలా ఖర్చు అయింది. లాస్ట్ వైరస్ వచ్చింది,
వైరస్ వచ్చి లాస్ అయిందా?
వైరస్ వచ్చి లాస్ట్
పెట్టుబడి అన్ పెట్టుబడికి దిగుబడి సరిగ్గా రాలేదంటావా?
రాలేదు.
లాసేనా?
తూకోలేకుండా తెంపుకుంటు ఇంకా.
ఏమైంది మమ్మీ, ఏం చూస్తున్నారు? ర్యాబిట్ వచ్చిందా అని చూస్తున్నారా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనే కొత్తిమీర ఉంది, అందులో ర్యాబిట్ ఉందన్నమాట, అదే కుందేలు. ఇగో ఇందులో మధ్యలో ఉందన్నమాట. సో మేము వస్తున్నామని చెప్పి అది ఎట్లా పరిగెడుతుంది చూడండి. అదిగో అదిగో అక్కడ చూసింది, అగో చూసారా. అక్కడ నుంచి మళ్ళీ కొంచెం దగ్గరికి కెమెరా తీస్తామని చెప్పేసి మళ్ళీ మళ్ళీ దూరం పోతుంది చూడండి. అగో అగో ఎట్లా పరిగెడుతుంది చూడరు. అగ్గో మా కొత్తిమీర అంతా నాశనం చేసి పడేస్తుందట. కొత్తిమీర మెంతిం కూర అంతా నాశనం చేస్తుందట పాపం.
మమ్మీ ఏం చూస్తున్నావే?
నా కుందేలు వండుకుంటుంది.
కుందేలు వచ్చి వంటదా?
కుందేలు కింద వండుకొని ఇక ఇట్లా చేసేసింది మొత్తం.
అయ్యో సగం సగం అంతా వంగిపోయింది కదా అది.
మొత్తం బండ పెట్టేసింది.
అయ్యో
రోజు ఇలా వండుకుంటుంది.
రోజు అనుకుంటుందా?
రోజు ఇలా వండుకుంటుంది. మెంతం కూర తింటుంది.
మెంతం కూరేనా? రాబిట్ మెంతం కూర తింటుందా మమ్మీ?
మెంతం కూర తింటుంది. అదే ఏది అది గరక తింటుంది, మెంతం కూర తింటుంది,
ఏది క్యారెట్ కూడా తింటుందా మమ్మీ?
ఇంకా క్యారెట్ కూడా తింటుంది.
అంటే కొత్తిమీర తింటా మరి? కొత్తిమీర అట్లాగానే అంటుంది.
కొత్తిమీర తినదు, తినదు, పండుకోస్తుంది.
పండుకోవడానికి వచ్చింది అది. ఇదేగా మమ్మీ మెంతం కూర?
ఇదే మెంతం కూర అదంతా అట్లా మేసేసింది.
అయ్యో వామ్మో ఇంతగానం తిన్నది ఏంటే?
అంతగానం తిన్నది. నైట్ నైట్ పోయి తిన్నది.
అయ్యో ఇది కూడా తిన్నదా?
మొన్న నైట్ అది తిన్నది, అవతల మొన్న అది తిన్నది, మొత్తం అదే తినేసింది.
అయ్యా మరి ఎట్లనే ఎట్లా కోసి అమ్ముతారే?
మంచిగా ఉంది, తీసుకొని అమ్ముకుంటున్నాం. ఇక
అయ్యో దీన్ని పెంచడే కాక ఇంకా రాబిట్లను కూడా పెంచుతురా?
ఏం చేస్తాం ఇక. పాలకూర
ఇది కలగూర. ఓకే, పాలకూర అక్కడ ఉందా?
ఎక్కడుంది పాలకూర?
ఎటు పోతారు మమ్మీ?
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, తాగుదామని వచ్చినాం.
నీళ్ళు పెట్టిరాడా? ఎల్లుంటాయి నీళ్ళు?
కుండలో పెట్టుకుంటాం, చల్లగా ఉంటాయి,
కుండ, ఇది కుండ. ఓకే, చల్లగా ఉన్నాయా?
చల్లగా ఉంటాయి.
చూద్దామా?
రోజు ఇక్కడ నువ్వు కొన్ని తాగుతావా? బాగున్నాయా? ముల్లంగి, ఉల్లంగడ్డ అంటారు.
మమ్మీకి ఇది ఏం చెట్టు మమ్మీ? ముల్లంగడ్, ముల్లంగి, రాడిష్. ఓకే,
లేకు
ఇవన్నీ రాడిషే మమ్మీ?
అవన్నీ రాడేసి.
ఓకే, అది దాని పక్కన పొడుగున్నాయి అవి,
ఉల్లిగడ్డ,
అంటే పైన చెట్లని ఏమంటారు? ఉల్లి, ఉల్లి పొరక.
ఉల్లి బోస్, ఉల్లి పొరక.
ఓకే చూస్తాను. ఉల్లి పొరక.
అదేంటి మమ్మీ కొన్ని ఉన్నాయి ఉల్లి పొరక చెట్లు
పీకి అమ్ముతాం
పీకి అమ్ముతారా?
అమ్ముతాం.
దానికి ఉల్లిగడ్డలు వస్తాయి కదా, అవి కూడా వాళ్ళే తీసుకుంటారా?
వస్తే తీసు దానికి తీసుకుంటాయి, తీసుకోవడం
ఓకే, చాలా పెద్దగా అయితే మీరు ఇంట్లో పెట్టేసుకుంటారా?
పెట్టుకుంటాం.
ఓకే. చిన్న ఇప్పటిదాకా మా అమ్మమ్మ తాపించింది కదా, మళ్ళీ తాగుతున్నావా? ఎందుకు చల్లగా ఉన్నాయా వాటర్?
బాగున్నాయి,
బాగుందా? ఎంత బాగుంది?
సూపర్ ఉన్నాయి.
మెల్లగా తాగు మరి. మమ్మీ ఇదంతా రెడ్ రెడ్గా ఉంది, అన్ని కాయలు వచ్చినాయి. I think ఇది పుంటికూర అనుకుంటా కదా మమ్మీ?
పుంటి కూర
పుంటికూర అయిపోయిందా మమ్మీ తెంపడం? మరి పుంటికూర
అయిపోయింది.
ఎందుకు ఇచ్చిపెట్టిరు?
ఎత్తులు వస్తాయని విడిచిపెట్టినాం.
ఇతులు వస్తే మళ్ళీ చెట్లు పెంచవచ్చు కదా.
మళ్ళీ చెట్లు పెంచుకోవచ్చు,
ఓకే,
తెంపుకొని పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటాయి.
తెంపుకొని బాగుంటుందా? పుంటికాయ పచ్చడియా?
పుంటికాయ పచ్చడి
ఓకే, పుంటి కూర కూడా బాగుంటుందా మమ్మీ? మీ చల్లగా ఉందిగా మమ్మీ చెట్టు కింద,
అలానే ఉంటాయి చెట్ల కింద, చల్లగా ఉండదు చెట్టు.
చెట్ల మధ్యలో మంచి చల్ల చల్లగా ఉంది మమ్మీ. కానీ కాయలు తెంపేటప్పుడే జర బాగా ఉబ్బరిస్తుంది కదా మమ్మీ, చెత్త కూడా కంట్లలో పడుతుంది, ఉబ్బరిస్తుంది కదా,
చేస్తుంది పంట చేయాలి,
అంతేనా?
చేయకపోతే బాగుండదు కదా.
తన కష్టమే తనకి ఫలితాన్ని ఇస్తుంది కదా.
అంతే మరి, తన కష్టమే తనకు ఫలితాన్ని ఇస్తుంది. చేసుకొని ఏది తేరగా రాదు.
పుట్టుకతోనే వాడు కోటీశ్వరుడు కాలేడు కదా మమ్మీ.
పుట్టుకతో కోటీశ్వరుడు ఎవడు కాడు, కష్టపడితేనే అది అవుతుంది.
మమ్మీ ఇవన్నీ బీరకాయ చెట్లా?
బీరకాయ చెట్టు పెట్టినాం కానీ ఏమీ వేయలేము, వైరస్ వచ్చిపోయింది. చెట్టు పైకి ఎక్కుతానాగా అయిపోయింది.
వైరస్ వచ్చి పోయిందా?
దొండ చెట్లు పెడితే దొండ చెట్లు మొత్తం పండు పారిపోయినాయి, అవి చెట్లన్నీ ఖరాబ్ అయిపోయాయి.
అయ్యో, ఇవి దొండ చెట్లా?
లాస్ లాస్ పంట అంతా
అయ్యో, ఇంత లాస్.
లాస్.
సో ఇంత లాస్లో అయినా కానీ
చేయాలి, చేస్తున్నాం ఇంకా
అంతేనా? తప్పనిసరి పరిస్థితిలో చేయాల్సింది అంతే.
తప్పనిసరి. ఏం చేస్తాం, మనది ఉన్నాక బయటకు పోలేము కదా, అట్లా అని ఇక చేస్తాం. పోదాం, తాపించినాక పోదాం.
ఏడికి పోతుర్రు?
ఇక్కడ చెట్టు కింద ఊగుతాము, ఇక్కడ కాకులకి అన్నం పెడతాం రోజు మేము, వస్తాయి
ఓకే
అందుకే పెడతాం కానీ పోతున్నాం.
మమ్మీ ఏడికోతురే?
కాకులకు అన్నం పెట్టడానికి పోతున్నాం.
ఏమో సౌండ్ చేస్తున్నావు మరి?
కాకులు వచ్చినాయి.
వచ్చినాయా? వావ్ మమ్మీ, సౌండ్ చేయంగానే గట్ల వస్తున్నాయి మమ్మీ.
వస్తే అట్నే వస్తాయి.
కావు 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 కావు, మనకేవి శాశ్వతం కావు.
అన్న తింటారా? వీడియో తీస్తారా ఇంకా?
సో యాక్చువల్లీ అట్లా కొడితే వెళ్ళిపోతాయి కదా మమ్మీ, మేము నన్ను కొడితే వస్తున్నాయి ఏంటి?
అన్నం పెడుతున్నాయి గిన్నె సప్పుడు కాగానే వస్తాయి అన్నమాట.
ఓకే,
బెల్ ఇది బెల్, దానికి బెల్ లంచ్ టైం అన్నట్టు.
బెల్ సౌండ్ దాన్ని కొట్టినట్టు లంచ్ టైం. దగ్గరికి కోనిస్తలేవు డాడీ. తినోరే, నేనేం అంటలేను.
చూసిరా కాకులన్నీ ఎట్లా వచ్చినాయో. మా అమ్మ గోడ మీద రోజు అన్నం పెడుతుందంట అట్లనే. ఇగో ఇట్లా కాకులన్నీ వచ్చి తింటాయంట. సో ఈరోజు అయితే నేను మీకు కూడా చూపెట్టాలని చెప్పేసి ఈ వీడియో తీసిన చూడురి.
బైకాడ అన్నం తింటే మంచిగా అనిపిస్తాగా మమ్మీ. తింటున్నాక అది ఇంకో ముద్ద ఎక్కువ పోతుంది కదా.
తింటున్నా అది ముద్ద పోతుంది, తినవచ్చు మంచిగా
చెట్లను చూసుకుంటే తినచ్చు.
తినవచ్చు.
ఏంటి మమ్మీ ఇది దొండకాయలా? మాకేనా?
మీకే
ఇంకేం తెచ్చినవే?
దొండకాయలు పెట్టిన ఇంట్లోనే.
ఇది పాలకూర,
ఇక గోంగూర,
గోంగూర, ఇది పుట్టుకూర కానీ గోంగూరట.
ఇగో కాలగూర, ఇంకా తోడు జుట్టు కూర అంటారు దీన్ని.
ఓ అదే బెటర్.
జుట్లు జుట్లు ఉంటుంది. ఇది మెంతం కూర,
పోదాము.
ఇది పుంతి కూర, పార్సల్ పోతుంది ఇది. అంతా అయింది. మా చేనులో ఆలుగడ్డ పెట్టినాం, మా ఇంట్లో మొలకలు వస్తాయి. గింత గింత అయినాయి ఇప్పుడు.
చిన్న వావ్, ఇంకేంది ఆలుగడ్డ దందా కూడా వేయరి
ఆలుగడ్డతో వేస్తాం.
వేస్తారా?
వేయవలసిందే, ఖర్చు లేని పంట.
అంతేనా?
పట్టుకున్నా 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 పట్టుకున్నా.
చూసారు కదా, ఆ బుట్టలో ఉన్నాయని మాకేనండి. మా మమ్మీ అవన్నీ పార్సల్ చేస్తుంది మా ఇంటికి. ఇంతేనండి వీడియో. నేను ఈ వీడియో తీయడానికి కారణమైతే బయటికి హుందాగా కనిపించే మా అమ్మ నాన్న వెనకాల ఇంత కష్టం దాగి ఉందండి. మేము రైతు బిడ్డలం, we are not a rich kids. కష్టపడి వ్యవసాయం చేసి పంటలు పండించే రైతు బిడ్డలం. చూసారు కదా, ఇంతే మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video. Bye bye.